ఇదిగోనండి, ఈ గోరుచిక్కుడుకాయ కూరకు కావాల్సినవి ఏమేమి కావాలో, ఏమేమి కూరగాయలు కావాలి, పదార్థాలు ఏమేమి కావాలో మీకు పావు కిలో గోరుచిక్కుడుకాయ కూరకు కావాల్సినవన్నీ మీకు చూపిస్తానండి. గోరుచిక్కుడుకాయ కావాల్సిన కూరగాయలండి, వాటికి కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడుకాయలు, చిన్న సైజు 2 టమాటాలు, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చీలికలు, కొత్తిమీర, కరివేపాకు. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక స్పూన్ వేరుశనగ విత్తనాలండి, పల్లీలు వేపినవి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ నువ్వులండి, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను తాలింపు, చిక్కుడుకాయ కూర తాలింపు కోసం. ఇదండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, కొద్దిగానండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, మనం ఇది పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఉప్పు, ఈ వేరుశనగ విత్తనాలు ఇవన్నీ దీన్ని ఈ నూనెలో కాసేపు ఫ్రై చేసుకోవాలండి సిమ్లో. కొబ్బరి పొడి ఇదంతా వేగాలి ఈ సిమ్లో, ఈ ఆయిల్లో, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఒలిసి పెట్టుకున్న చిక్కుడుకాయలండి, పావు కిలో చిక్కుడుకాయలు నేను తీసుకున్నాను. ఈ పావు కిలో చిక్కుడుకాయలు నేను తాలింపులో వేసాను. దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టు. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇది బాగా కలుపుకొని కాసేపు సిమ్లో పెట్టుకోవాలండి. ఇదంతా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి ఆయిల్లోనే ఇదంతా. ఈ టమాటా కూడా చేర్చుకోవాలండి. ఈ టమాటా వేసుకున్నాక ఇంకోసారి కలుపుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మన కూరగా ఏ విధంగా కావాలో చూసి వాటర్ వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా నీళ్ళు పోసుకోవాలండి. లేదా మనకి గ్రేవీ సరిపోతుంది అనుకున్నప్పుడు మనం వాటర్ని తగ్గించుకోవాలండి. 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయ తొందరగానే ఉడికిపోతుందండి, కుక్కర్ కదా. తీసి చూసుకుందామండి. చిక్కుడుకాయ కూర బాగా ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఈ చిక్కుడుకాయ కూర మీరు కూడా చేసుకొని తిని సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ చూసి కామెంట్స్ రూపంగా చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయించండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. Thank you.